హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? దయచేసి వీడియో స్కిప్ చేయొద్దు. అసలు ప్రజలు దేన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, ప్రజలు దేన్ని వ్యతిరేకిస్తున్నారు అనేది కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. వీడియో పూర్తి వరకు చూసి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. మ్యాటర్ ఏంటంటే, రీసెంట్గా మనం చూస్తున్నాం, ఒక అఘోరిని మాతగా చెప్పుకుంటూ ఒక వ్యక్తి అయితే ఈ సమాజంలో హల్చల్ చేస్తున్నాడు, సమస్యలను కూడా సృష్టిస్తున్నాడు అనమాట. అది ఇంకో విధంగా చెప్పాలంటే ఒక స్త్రీ జాతికే అవమానకరంగా ఆ వ్యక్తి తిరగడం జరుగుతుంది. అయితే ఇక్కడ నాకు ఎక్కడ బాధ కలిగిందంటే, ఈ టీవీ ఇంటర్వ్యూలో కానీ social media ఇంటర్వ్యూలో కానీ అతను ఒక స్త్రీగానే చూపించు స్త్రీని అడిగే ప్రశ్నలు అడిగారు. ఆఖరికి దాన్ని ఏమంటారు, నెలసర్ల గురించి కూడా అడగడం జరిగింది. ఎంత దౌర్భాగ్యం నిజంగా, ఎంత సిగ్గుచేటు నిజంగా సమాజానికి ఇది. ఇలాంటి సోషల్ మీడియాని డబ్బు కోసం ఎంత గడ్డైనా కరుతారా, ఎంత గడ్డైనా తింటారా మీరు? ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద చట్టాలు కూడా కఠినమైన శిక్షలు విధించాలి. ఎందుకంటే ప్రజలను తప్పుదోవ పట్టించే ఏ సోషల్ మీడియానైనా ఏ అంశానైనా సరే చట్టాల పరిధిలోకి తీసుకుని వాళ్ళకి కఠినమైన శిక్షలు విధింతే రేపటి రోజున ఇంకొక తప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందించరు. ఎందుకంటే అతను పుట్టుక అందరికీ తెలిసినప్పుడు ఎట్లా ఒక స్త్రీగా అభివర్ణించగలుగుతారు? ఒక ట్రాన్స్జెండర్గానే కదా అతన్ని ఇంటర్వ్యూ చేయాలి. ఎంత పెద్ద పెద్ద సెలబ్రిటీలను కూడా వాళ్ళు ఒక స్త్రీగా మారినప్పుడు కూడా ఇజ్రా కింద చూస్తున్నారు, ట్రాన్స్జెండర్ కింద మాట్లాడుతున్నారు, వాళ్ళని ఇంటర్వ్యూలు చేస్తున్నారు. అలాంటప్పుడు ఇతనికి ఏం ప్రత్యేకత ఉందని నాకు అర్థం కావట్లేదు. నిజంగా అతను స్త్రీ పుట్టుకే పుడితే అది స్త్రీ జాతికే అవమానం. ఎంతమంది మనం అఘోరినీలు చూసాము, వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఇట్లా ప్రజల మధ్యలోకి నగ్నంగా వచ్చిన చరిత్రలో దాఖలాలు కూడా లేవు. కానీ ఇతను ఇలా చేయడం అనేది వ్యతిరేకించి అతను వచ్చిన పని ఏంటి, ఆ పని చూసి అతను సగౌరవంగా మళ్ళీ తిరిగి పంపించే ప్రయత్నం చేయాలి తప్ప ఇలా సమాజంలో ఇలా నగ్నంగా తిరగడం వల్ల కొంతమంది చూసే ఆ చూపు అది వేరే స్త్రీల మీద ప్రభావితం చూపించి సమాజంలో జరగకుండా సంఘటనలు జరిగితే దానికి ఎవరు బాధ్యులు అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిన తర్వాత ఆమెకి ఒక బట్టనైతే కట్టి ఆ గుళ్ళో ప్రవేశం అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు ఎందుకు చేయలేకపోయారు అనేది అది కూడా బాధాకరమైన విషయమే. కానీ అతను చెప్తుంది ఏంటంటే సనాతన ధర్మాన్ని కాపాడడానికి వచ్చానని చెప్తుంది కదా. ఏ సనాతన ధర్మంలో ఇలా నగ్నంగా ప్రజల మధ్యలో తిరగమని చెప్పింది? అంతకు ముందు ఆమె ఏ సనాతన ధర్మ పోరాటంలో ఆమె పాలుపంపులు పంచుకుంది, ఎంతమందిని రక్షించింది అనేది కూడా తెలియాలి కదా. ఏదో ఒక Aghori Mata వచ్చింది, అతనున్న స్థానానికే విలువ ఉంది తప్ప అతను చేసిన పనులు అనేది మనం కూడా గ్రహించుకోవాలి. ఓకేనా? నిజంగా వాళ్ళు దేవుడికి అతి దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళకి హ్యాట్సాప్. నిజంగా వాళ్ళు తపస్సు ఎంతో తపస్సు చేస్తే కానీ ఆ స్థానాన్ని చేరుకోలేరు కదా, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. కానీ ఇలా సమాజంలో వాళ్ళ గౌరవాన్ని పోగొట్టుకుని ఈరోజు అతనున్న పరిస్థితి చూస్తుంటే నాకు చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఆ స్థాయి చేరుకోవాలంటే ఎంతో ఘోర తపస్సు చేస్తే కానీ అంత ప్రాముఖ్యమైన స్థాయికి వెళ్ళలేరు కదా. అటువంటి వ్యక్తికి ఈరోజు సమాజంలో ఏం దక్కిందని నాకు అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి మీడియా మిత్రులకు కానీ social media మిత్రులకు కానీ ఒకటే చెప్తున్నాను, ఆమెని అసభ్యకరంగా చూపించడం కానీ ఆమెను అట్లా చేయడం కానీ చేయొద్దు. దయచేసి ప్రజలను తప్పుదోవ పట్టించొద్దు, తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు. ఆమెకి ఇచ్చే స్థానాన్ని ఆమెకి ఇచ్చి ఆమెను తిరిగి పంపించే ప్రయత్నం చేయవలసిందిగా నా వంతు కోరుకుంటున్నాను. చివరిగా ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని అందరినీ కూడానే, అతను నిజంగా ఒక స్త్రీ పుట్టుకు పుట్టుంటే తన శరీరాన్ని ఈ సమాజానికి అట్లా చూపించడానికి ఇష్టపడతాడా?
తను ఒక మగాడి శరీరంతో ఉన్నాడు కాబట్టి మేబీ అతనికి ఆ శరీరం విలువ తెలిసి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ట్రాన్స్ని మనం చూసాం, హిజ్రాస్ని, వాళ్ళందరూ నిండుగా బట్టలు కప్పుకుని ఉంటారు. ఎప్పుడు ఇట్లాగా బహిరంగంగా తిరిగిన దాఖలాలు నేను కూడా చూడలేదు ఎక్కడ కూడానే. దయచేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చట్టాలు చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.